రామచంద్రాపురంలో సోషల్ మీడియా వేదికగా రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ పై మేడిశెట్టి ఇజ్రాయెల్ అనే వ్యక్తి చేస్తున్న అసత్య ప్రచారాలపై రామచంద్రాపురంలోని కూటమి నాయకులు ముక్త ఖండంతో ఖండించారు. రామచంద్రాపురంలోని ఉమ్మడి పార్టీ కార్యాలయంలో శుక్రవారం కూటమి నాయకులు మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా కూటమి పార్టీ నాయకులు పితాని వీరభద్రరావు, టేకెముడి సత్యనారాయణ, పెంకే సాంబశివరావు, కంచుమర్తి బాబురావు, దంగేటి గౌరీశంకర్, కోట తాతబ్బాయిలు తదితరులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యునిగా చెప్పుకుంటూ అసాంఘిక కార్యకలాపాల్లో పాల్పడుతూ వైసీపీకి కోవర్టుగా ఇజ్రాయెల్ పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. గౌరవ మంత్రి సుభాష్ పై సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయటం వల్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నీతి నిబద్ధతకు మరో పేరని, పార్టీలో ఏనాడు కనిపించని పనిచేయని ఇజ్రాయెల్ పార్టీ మనిషిగా ఎలా చెప్పుకుంటారని ప్రశ్నించారు.
రామచంద్రపురం నియోజకవర్గ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి ముఖ్యంగా విన్నవించుకునేది మా తెలుగుదేశం పార్టీ తరఫున ఏమిటంటే, నా పేరు పితాని వీరభద్రరావు, రామచంద్రపురం రూరల్ మండల టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిని. ఇక్కడ ఈ నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే చాలా వింతగా ఉన్నాయి. ఇక్కడ మేడిశెట్టి ఇజ్రాయిల్ అనే వ్యక్తి పార్టీని చాలా భ్రష్టు పట్టిస్తున్నాడు. ఇక్కడ పట్టించడమే కాకుండా నాయకుల మీద, మా సుభాష్ గారు మంత్రివర్యులు సుభాష్ గారి మీద దుర్భాషలు ఆడుతూ, ఇతను నేను తెలుగుదేశం నాయకుని అంటున్నాడు. అసలు ఇతను సభ్యత్వం ఎప్పుడు తీసుకున్నాడో తెలియదు, పార్టీకి ఎప్పుడు పనిచేసాడో కూడా తెలియదు. అసలు పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎలక్షన్లో కానీ వచ్చి పనిచేసిన దాఖలాలు లేవు. ఇతను రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీ నాయకులకు కోవట్లా వ్యవహరిస్తున్నాడు. ఇతను ఇక్కడ ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాన్ని కులాల మధ్య చిచ్చు పెట్టేతను. ఇక్కడ దాన్ని వైసీపీ నాయకులు క్యాష్ చేసుకుని తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించిన చూస్తున్నాడు ఇతను. ఇతను తెలుగుదేశం పార్టీ వ్యక్తే కాదు అసలు. ఇతను ఇక్కడ కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు అంటున్నారు ఎవరు మన ఇజ్రాయెల్ గారు. కులాల మధ్య ఇక్కడ ఎక్కడ చిచ్చులు పెట్టారో, ఇక్కడ ఎస్సీలకి బీసీలకి ఎక్కడ గొడవలు జరిగినాయో ఇజ్రాయెల్ గారు, నేను మీకు మీడియా పూర్వకంగా చెప్తున్నాను. నేనైతే మీడియా మిత్రులకు చెప్పేది ఏంటంటే, చిచ్చు కానీ ఇక్కడ ఎలాంటి కులాల మధ్య ఏం జరగట్లేదు. నేను అవసరమైతే మీడియా ముందుకు వచ్చి మీతో పాటు ఫేస్ టు ఫేస్ కూర్చుని నేను ఏ బహిరంగ చర్చకి నేను సిద్ధపడతాను మీతో పాటు వచ్చి.
అందరికీ నమస్కారం అండి. అలాగే మీడియా మిత్రులు కూడా మా మొదటగా నమస్కారం. నేను కాజులూరు మండలం తెలుగుదేశం పార్టీ ప్రసార కార్యదర్శిని. ఈరోజు శెట్టిబలిజ నాయకుడు అని చెప్పుకుంటూ మన ఇజ్రాయెల్ గారు చేస్తున్న ప్రవర్తన అంతగా మాకు చెట్టు బలిజనాలకి అంతగా మాకు ఇబ్బందిగా ఉంది. అది ఆయన ఆన్లైన్లో సభ్యత్వం చేసుకుంటూ నేను టీడీపీ కార్యకర్తని అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఏనాడు కూడా మాకు ఈ 5 సంవత్సరాల్లో ఏనాడు కూడా మాకు ఆయనకి పార్టీలో తిరగటం కానీ మాకు తెలియదు. ఈ రోజున ఆన్లైన్లో సభ్యత్వం చేసుకుని ఈ రోజున ఏదో శెట్టి బలిజల తరపున ఏదో లబ్ధి పొందాలని ఆయన ఆలోచించడం అది కరెక్ట్ కాదు. మీరు ఏదన్నా సభ్యత్వం చేయించుకుని పార్టీ కష్టపడాలనుకుంటే సుభాష్ గారి పక్క నుండి మీరు ముందుండి నడిపించండి. అంతేగాని సుభాష్ గారి గురించి తప్పుడు ప్రసారాలు, శెట్టి బలిజల గురించి ఏదో లబ్ధి పొందాలని మీరు చేస్తే అది తప్పకుండా మేము తిప్పి కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అంతే కాబట్టి మీరు ఇది వెనక్కి తీసుకోవాల్సిందిగా ఇజ్రాయెల్ని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మరి రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం ఆర్యాటం గ్రామం నుంచి నేను కోరతాదబ్బాయిని టీడీపీ నాయకులుగా మాట్లాడుతున్నాను. మరి మేడిశెట్టి ఇజ్రాయల్ అనే అతను టీడీపీ పార్టీ కాదు, అతను సభ్యత్వం కూడా ఆన్లైన్ లో తీసుకున్నాడు. ఎంచేపు అతను చెట్టుబల్జీలో కులంలో ఉండి వీళ్ళందరినీ మైండ్ గేమ్ ఆడి నేను ఏదో డెవలప్మెంట్ అవ్వాలనే ఉద్దేశంతో తప్ప మరి మంత్రివర్యులు అయితే మన రామచంద్రపురం నియోజకవర్గంలో మరి అన్ని కులాల్లో కలుపుకుంటూ ఆయన ముందుకు వెళ్తున్నాడు. ఇతను శెట్టిబలిజ కులంలో మనం విమర్శింటే అందరూ నమ్ముతారని చెప్పి ఇతను యాక్ట్ చేస్తున్నాడు. ఇవన్నీ ఇతను సభ్యత్వం మాత్రం ఆన్లైన్ లో తీసుకున్నాడు. కాబట్టి ఇది పార్టీ మరి తెలుగుదేశం కేడర్ అంతా కూడా ఈ సభ్యత్వం కూడా క్యాన్సిల్ చేయాలని మన ముఖ్యమంత్రి వారికి ఆ మంగళగిరి పార్టీ ఆఫీస్ కూడా పంపుతాం. ఎందుకంటే ఇతను ఇంచేపు కూడా గతంలో ఇతని గురించి అందరికీ తెలుసు. ఇతను ఏంటంటే చెట్టుబల్లిలో కులం ఉండి కులాల్లో చిచ్చు పెట్టి అందరూ ఐక్యంగా ఉంటే ఇతను కులాల్లో చిచ్చు పెట్టి హైలైట్ అవుద్దాం, ఇతను ఏదో చేద్దాం అనుకున్నాడు. మంత్రివర్యులు అయితే మాత్రం అందరికీ కూడా అన్ని కులాల్లో కలుపుకుంటూ ఎదరికెళ్తున్నాడు ఆయన. ఆయన సేవాభావులు అందరికీ తెలుసు. మరి రామచంద్రపురం నియోజకవర్గం ఇప్పుడు సుఖ సంతోషం ఉందంటే మంత్రి గారు వచ్చిన తర్వాత ఏదైనా ఇబ్బంది లేదు. ఇతను ఏంటంటే వైఎస్ఆర్సీపీతో కలిసి కోవిడ్ గా మరి పనిచేస్తున్నాడు. ఇతను టీడీపీ కాదు. మేమందరూ కూడా మరి రేపు పొద్దున్న ఖండించి ఇతను ఏమైనా ఉంటే ముఖాముఖి మా శెట్టిబలిజ సామాజిక వర్గంలో మేము ముఖాముఖి రావడానికి సిద్ధంగా ఉన్నాం. నమస్కారం.
మరి ఈ మధ్యకాలంలో మేడిశెట్టి ఇజ్రాయిల్ అనే ఒక వ్యక్తి మన యొక్క ప్రీతమ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ గారి మీద అసత్య ఆరోపణలు నిరంతరం చేస్తూ ఉన్నాడు. అయితే అతను నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, కార్యకర్తనని చెప్పుకుంటూ ఈ యొక్క ఆరోపణలు చేస్తూ ఆయన్ని పార్టీలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ పలచం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ యాక్చువల్గా చెప్పాలంటే అతను ఒక వైఎస్ఆర్ పార్టీకి ఒక కోవర్ట్గా పనిచేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో అతను ఎక్కడా కూడా ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేసిన దాఖలాలు మాకు ఎక్కడా కనిపించలేదు. మేమందరం కూడా నియోజకవర్గంలో నలుమూలలా కూడా తిరగడం, పార్టీ విజయాన్ని కృషి చేయడానికి ఎంతో ప్రయత్నం చేసిన సందర్భంలో అతను ఎక్కడ కనిపించలేదు. అదేవిధంగా తర్వాత కూడా మరి ఈ యొక్క కట్టా గోవింద్ గారు ఆ యొక్క పొలం విషయంలో మరి ఆ మణికంఠ అనే వ్యక్తి ఈ యొక్క పార్టీకి పనిచేయడం జరిగింది. కట్టా గోవింద్ గారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినప్పుడు కూడా ఇక్కడ పార్టీల సంబంధం లేకుండా ఆ రికార్డు పరంగా అతనికి ఎవరికి న్యాయం ఉందో ఆ న్యాయపరంగా ఈ యొక్క పోలీస్ వ్యవస్థ కానీ కోర్టులు కానీ మరి జరిపిస్తూ ఉంటారు. అందులో ఇతను వైఎస్ఆర్ పార్టీ వ్యక్తుల ద్వారా వెళ్తూ ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని ఆ సంబంధించిన సందర్భంలో మన యొక్క రాష్ట్ర పార్టీ అధ్యక్షులైనటువంటి మన అచ్చెన్నాయుడు గారి దగ్గర కూడా మరి ఈ వ్యక్తి వీళ్ళని తీసుకుని వెళ్ళడం, ప్రతి చోట వైఎస్ఆర్ పార్టీ నాయకులను తీసుకెళ్లి సుభాష్ గారి మీద లేనిపోని ఆరోపణలు చేయడం కూడా జరుగుతూ ఉంది.
రామచంద్రపురం నియోజకవర్గంలో శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఉమ్మడి కూటమి నాయకులు కలుపుకుని, అంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులను కలుపుకుని గడిచిన 6 నెలలలో పాలనను సామరస్యంగా నడిపిస్తుంటే ఒక సంఘ విద్రోహ శక్తి అయిన మేడిశెట్టి ఇజ్రాయిల్ గారు ఆయన వ్యక్తిగత సామాజిక మాధ్యమాలలో రోజు ఒక ఫేస్బుక్ లైవ్ పెడుతున్నారు. ఆ లైవ్ లో ఏం పెడుతున్నారయ్యా అంటే, ఒక గౌరవ కార్మిక శాఖ మంత్రి వర్యులని, ఒరే సాంబా ఏంట్రా, అయినను మేమందరం సహనంగా ఎందుకున్నాము అంటే ఈ నియోజకవర్గానికి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కొత్త, ఇది నిజం. ఇది నిజం అయినప్పుడు మేమందరం సమన్వయం పాటించాలి. కానీ మేడిశెట్టి ఇజ్రాయెల్ గారిని హెచ్చరిస్తున్నాను, ఒకటే తెలుసుకోండి, ఒక్క చెట్టు బజ్జీలు మాత్రమే. పైగా మీరు సాంబా నా స్నేహితుడు అంటున్నారు. నువ్వు నిజమైన స్నేహితుడు అయితే ఏం చేయాలి? నీ స్నేహితుడు తప్పు చేస్తే వచ్చి ఇలా జరుగుతుందని చెప్పాలి. అది వదిలేసి మీరు సామాజిక మాధ్యమాలు అడ్డు పెట్టుకుని బహిరంగ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు. పెద్దలు చెప్పారు, ఇప్పుడు వరకు విన్నాం, మా సోదరుడు చెప్పాడు, గత ప్రభుత్వంలో ఒక మాజీ ఎమ్మెల్యే గారి మీద, ప్రస్తుత ఎమ్మెల్సీ మీద, అదేవిధంగా ఒక మంత్రివర్యుల మీద, మాజీ మంత్రివర్యుల మీద మీరు చేసిన బ్లాక్మెయిల్ రాజకీయాలు, హింసను ఓన్లీ రామచంద్రపురం నియోజకవర్గం అంటే ప్రశాంతతకు మారిపోయారు. అటువంటి హింసను ప్రేరేపించే సంఘ విద్రోహ శక్తి కింద చలామణి అవుతామని అనడానికి నిన్న జరిగిన సంఘటనే. ఈ రోజు ద్రాక్షారామ పోలీస్ స్టేషన్ కేసులో మేడిశెట్టి ఇజ్రాయెల్ పేరు మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదైందంటే దానికి కారణం ఏంటి? మీరు మేడిశెట్టి ఇజ్రాయెల్ సేనని పెట్టారు. ఎవరి కోసం? బడుగు బలహీన వర్గాల సంక్షేమం అన్నారు. మరి నిన్న జరిగిన కేసు ఒక బలహీనులైన ఎస్సీ సామాజిక చెందిన వ్యక్తి మీద మీరు చేసిన అగాత్యం ఏంటి అంటే మేము ఎందుకు స్పందిస్తా లేదు, ఈ రోజు బహిరంగంగా ఎందుకు వచ్చామంటే చట్టం దాని పనితే చేసుకుపోవాలంటే.